హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మనాలి వచ్చామండి. మనాలిలో చూడదగ్గ ప్లేసులు హడింబా టెంపుల్ ఒకటి, ఇక్కడ వశిష్ఠ టెంపుల్ ఒకటి. ఇక్కడ మంచు మొత్తం మనం సిస్సు రూట్లో ఒక దారి వెళ్ళొచ్చు. నెక్స్ట్ దార్చా రూట్లో ఒకటి ఉంటుంది, స్పిటి వ్యాలీ రూట్లో ఒకటి ఉంటుంది. మనమైతే మనాలిలో రూమ్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ మీకు సజెస్ట్ చేస్తానండి. వశిష్ఠ టెంపుల్ ఇక్కడ ఎదురుగానే ఉంటుంది. దాని ఎదురుగా శివ పార్కింగ్ అని ఉంది. దీని ఎదురుగానే మనకి నిర్వాణ డీలక్స్ అని ఒక హోటల్ ఉంది. వీళ్ళైతే కొంచెం తక్కువ రేట్లో మనకి అందుబాటులో ఇస్తున్నారండి. సింగిల్ బెడ్రూమ్ అయితే మనకి 1000 రూపాయలకి ఇస్తున్నారు. డబుల్ అయితే 1500 రూపాయలకి ఇస్తున్నారండి. మీరు ఎప్పుడైనా సజెస్టబుల్, ఎందుకంటే మనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ప్లస్ మనకి హోటల్ కూడా ఉంటుందండి ఇక్కడ. మనకి 24 అవర్స్ మనకి ఏం ఫుడ్ కావాలన్నా కూడా జస్ట్ వీళ్ళకి మనం ఫోన్ చేసామంటే నార్మల్ 100 నుంచి 200 మధ్యలోనే ఫుడ్ ఉంటుంది. మనకి ఇక్కడ వాళ్ళు మంచి అందుబాటు ధరలో ఇస్తారు. రూమ్స్ అయితే సూపర్గా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనం జనవరి 2024 ఇప్పుడు వచ్చాము ఇక్కడికి. ఇక్కడ టెంపరేచర్ పగులు ఈరోజు ఉదయం 10:30 అవుతా ఉంది. -10 డిగ్రీ సెంటీగ్రేడ్లో ఉన్నాం ఇప్పుడు మనము. చాలా చాలా దారుణంగా ఉంటుంది ఇక్కడ పరిస్థితి. మా రూమ్ చూపిస్తాను మీకు. సింగిల్ బెడ్రూమ్ ఎట్లుంటుంది, డబుల్ బెడ్రూమ్ ఎట్లుంటుంది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. మాట్లాడకుండా కష్టమైపోతుంది. మొత్తం వ్యూ అనమాట, మంచు కొండలా కనిపిస్తాయి. రండి మీకు చూపిస్తాను. ఫస్ట్ మీకు సింగిల్ బెడ్రూమ్ చూపిస్తాను. చూడండి, ఇలా ఉంటుందండి. 1000 రూపీస్. చూడండి, హీటర్ కూడా ఇస్తారు. ఒక 5 మంది కంఫర్ట్గా ఉండొచ్చు. ఇదో హీటర్. హీటర్ లేకపోతే ఇక్కడ లైఫ్ లీడ్ చేయడం చాలా కష్టము. చూడండి, ఇలా బెడ్స్ అన్ని ఇస్తారు మనకి. బాత్రూమ్ కూడా మంచిగా ఉంటుందండి. చాలా చూడండి, సూపర్గా ఉంటుంది బాత్రూము, ఇబ్బంది లేదు. నెక్స్ట్ కిచెన్ కూడా ఇస్తాడు. మనం కానీ ఏదైనా కుక్కర్ తెచ్చుకున్నట్లయితే ఇక్కడ వండుకోవచ్చు. చూడండి, అన్నీ ఇస్తారు అన్నమాట. చూడండి, గేజర్, కుక్కర్ అన్నీ కూడా ఇస్తారు. చాలా కన్వీనియంట్. 1000 రూపాయలకి 24 అవర్స్ పాటు ఉండొచ్చు. చాలా బాగుంటుంది. ఇంకా 1500 డబుల్ బెడ్రూమ్ చూపిస్తాను. ఈ పక్కనే మా వాళ్ళు ఉన్నారు. ఇదో. ఇది 1500 రూము చూడండి. ఇది డబుల్ బెడ్రూమ్ చూడండి. ఈ విధంగా 2 బెడ్రూమ్స్ ఉంటాయండి. ఇదో పిల్లలంతా చూడండి. ఏంట్రా ఇది చూడండి, ఈ చైనా మ్యాచ్ చూడండి, ముసలి వీరులు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో. 3 డేస్ నుంచి మంచులో బాగా ఆడుకొని ఆడుకొని ఇప్పుడే కొంచెం రిలాక్స్ అయ్యి ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్నారు. చాలా చాలా బాగుంటాయి. సింగిల్ బెడ్రూమ్ 1000 రూపాయలు, డబుల్ బెడ్రూమ్ అయితే 1500. చాలా వ్యూ బాగుంటుంది చూడండి. మనకి మంచు కొండలు ఇక్కడి నుంచి కనపడతాయి చూసారా. మీరు ఎప్పుడైనా కనుక మనాలి వస్తే హ్యాపీగా ఇక్కడైతే 2-3 టెంపుల్స్ చూడొచ్చు, మంచులో ఆడుకోవచ్చు. మంచు కొంచెం తక్కువ ఉంది, జనవరి 24 కాబట్టి. ఇప్పుడు మనము అటల్ టన్నల్ దాటిన తర్వాత ఇక్కడ నుంచి అటల్ టన్నల్ వస్తుందండి ఒక 45 కిలోమీటర్ల దూరంలో. అది దాటిన తర్వాత రోడ్డు 2 గచ్చెళ్తుంది. ఒకటి సిస్సు మార్గం ద్వారా లేలడకి వెళ్ళే రూట్ ఒకటి, అది కొంచెం బాగుంటుంది కానీ సగం దూరం ఆపేస్తారు ఆర్మీ వాళ్ళు. కుడివైపు అయితే సిమ్లా రూట్ అనమాట, దాన్ని స్పిటి వ్యాలీ రూట్ అంటారు. దానిలో కోక్సర్ వరకు అయితే పంపిస్తున్నారు. ఫుల్గా మంచులో ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఎప్పుడైనా ఫ్యామిలీతో వస్తే ఈ రూమ్లో అయితే సజెస్టబుల్ చేయండి, బాగుంటుంది ఫ్రెండ్స్. బాయ్.